స్నానం చేయలేదా అబ్బా తర్వాత చేస్తాడు ఎదురు ముందు టిఫిన్ కానివ్వండి మరిదికి వదిన వదిలికి మరిది సపోర్ట్ బాగుంది చిన్నపిల్లకి ఎప్పుడు చిన్నవాడి వాళ్ళే గరడే నీ కోర్టు ఆలస్య అవుతుందని ఇలాగే నేను పక్కన లేకుండా నువ్వు బ్రేక్ఫాస్ట్ చేయగలనా నేను ఇవాళ కాలేజీకి కాస్త ఆలస్యంగా వెళ్ళ పర్వాలేదు కానీ జడ్జి రామచంద్రయ్య గారు ఐదు నిమిషాలు ఆలస్యంగా బెంచ్ మీదకి వెళ్ళిన కోర్టు కోర్టు అంతా ఆర్ రైట్ నేనే కాదు ఎవరైనా సరే అయ్యే బాబోయే నా కొంప నిలువు నా కూలి చేశాడా శ్రీరామచంద్రుడు నేనట మనుషుల ప్రాణాలతో ఆడుకున్నానట అందుకని నా దుకాణం కట్టేయాలట చేసిన తప్పుడు వ్యాపారం చాలక పైగా రికమెండేషన్ తీసుకొస్తావా అదే మీ రికమెండేషన్ అండి అంటూ ఐదు వేల రూపాయలు జరిమానా కూడా విధించాడు డబ్బుకు డబ్బు క్షవరమైంది పది మందిలో తలెత్తుకోకుండా అవమానము జరిగింది ఎవరికి చెప్పుకోను చెప్పుకోడానికి కాకితో కబురంపి కావలసింది కాళ్ళ దగ్గరికి రప్పించుకోగలిగిన మహారాజులు మీరే స్వయంగా వెళ్ళి ఇది ఇలా చెయ్యి అని చెప్పినప్పుడు మీరు చెప్పింది చెప్పినట్టుగా చెయ్యకపోగా చంపదెబ్బ కొట్టి నీ దిక్కున్న చోట చెప్పుకో అరే అవమానించి పంపాడే అమ్మో తలుచుకుంటే నా ఒళ్ళు జల్లరించి స్వయంగా అనుభవించిన మీరు ఎలా ఊరుకోగలిగారండి వాడు కర్కొట్టుకునే ఉన్నాడే తను నిజంగా శ్రీరామచంద్రుడు అనుకుంటున్నాడేమో మన ఉసురు వాడికి తప్పకుండా తగిలి తీరుతుందండి దయాదాక్ష అసలు ఉన్నట్టే లేదా మంచి వాడికి అలాంటి ఏ కోశాన లేవనుకో లేవు కాబట్టే గంగిగోవ లాంటి మీకు అంత శిక్ష విధించాడు మనం ఎవరు సొమ్ము తిని బతకటం లేదు ఆ లేకపోతే మలమల అంటూ నాన్నగారి దగ్గర పాల డబ్బాలు కల్తే సామాన్లు కొన్న వాళ్ళే పోతారు జడ్జిగా చేసేది తప్పే లేదు అని కరెక్ట్ చేశారు ఇదిగా నువ్వు కూతురు రూపంలో ఉన్న శత్రువు అర్థం కావడం లేదు శత్రువులు ఎప్పుడూ మంచి నాన్న మీరు ఏ తప్పు చేయకూడదని మీ మీద ఏను పడకూడదని నా కోరిక అది ఎప్పుడు అలా శాండిల్ చెప్పుతో కుట్టినట్టే మాట్లాడుతుంది ఏమిటే అది అంతేలేండి దాని మాటలు ఏం పట్టించుకోకండి నాట పట్టించి పారిపోవాలని చూస్తున్నావా ఇన్నాళ్ళు దూరంగా పారిపోవాలనుకున్నది నువ్వే కాలేజీలో చదివైపోగానే మర్చిపోతావా ఒక్కసారి నా కనిపించావా గారి మా ఊరికి హఠాత్తుగా వచ్చారేమిటి అసలు నేను ఈ ఊరు వచ్చింది ఈ రాణి గారి మా పొలాలన్నీ స్వయంగా చూసుకుంటూ నీతో ఇక్కడే ఉండిపోతాను పెద్దవాళ్ళు ఒప్పుకోవాలి బా ఒప్పుకోరు అనుకుంటే నా వెంట పడేదనువా నేనే వెంట పడ్డా సరే సరే నేనే నీ వెంట పడ్డాను శుభ చూసుకుండా గుళ్ళో గంటలు కూడా మోగాయి మన కళ్యాణ గడివి దగ్గర పడ్డాయి పదండి దేవుని దర్శనం తీసుకుందాం లక్ష్మి చూడండి ముద్దలు మరి கிருஷ்ண அம்மா கால காலு பிணக்குதே ஓஹோ அம்மா கால பிணக்குதா கால பிணுக்குதா அவுனே ராம்மா காரேக்கு நீ இன்ட்டு தீர்ப்படுத்தா నువ్వు సైకిల్ ఏమిటే కుంటుకుంటూ నడుస్తున్నా పొలంలో గట్టు మీద వెళ్తుంటే కాలు జరిగి కింద ఆ చెట్టు మీద చేపలు పడ్డానికి ఆ చేపలు ఎగిరిపోతుంటే పట్టుకోపోయి కింద పడింది అమ్మ నేనేం దొంగని కాదు దొంగచాటుగా వచ్చిన వాళ్ళే దొంగలు సరే దొంగ చాటుగా వచ్చి దానిమ్మకాయ తింటున్నావంటే అది అది ప్లీజ్ ఇవ్వండి ఏమిట్రా అదే అన్నయ్య మన ధార్మికాయలు మన దొడ్డు చెట్టు అన్నయ్య ఇది చెట్టు కదన్నయ్య ధార్మికాయలు